ఓం నమో వెంకటేశాయ. లా ఒక్కింతయులేదు ధైర్యము విలోలంబయ్యే ప్రాణంబులున్ ఠావుల్ తప్పెను మూర్ఛవచ్చెతనువుండస్సన్ శ్రమం బయ్యడిన్ నీవే తప్పని తఃపరం వెరుగమన్నిం పందగుందీను నిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మకా. శ్రీమద్భాగవతంలో గజేంద్ర మోక్షణం ఘట్టంలో గజేంద్రుడు ఏ విధంగా అయితే ఆర్తత్రాణ పరాయణుడు, పరంధాముడు, పుండరీకాక్షుడు అయినటువంటి శ్రీహరిని శరణాగతి కోరి ప్రార్థిస్తున్నాడో, అదే విధమైన స్థితిలో మనందరము కూడా సాక్షాత్తు శ్రీహరియే కలౌ వెంకటనాయక, కలియుగంలో వెంకటేశ్వర ప్రభువై భక్తుల కోరిన కోరికలు తీర్చుతూ ఆపద్బాంధవుడై అనాథరక్షకుడైనటువంటి
ఆ శ్రీనివాసుని శరణు వేడుదాం.